చంద్రబాబు నాయుడు గారి దగ్గర శిష్యరికం చేసిన, మంత్రి చేసిన కేసీఆర్ 10 ఏళ్ళు ఆ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి చేశారు. చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఎమ్మెల్యే, ఎంపీగా పార్టీ పదవుల్లో పనిచేసిన, అధ్యక్షుడిగా పనిచేసిన రేవంత్ రెడ్డి పక్క రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యాడు. ఇవాళ వేరే పార్టీల్లోకి వెళ్ళిన రేవంత్ రెడ్డి కావచ్చు, Seethakka కావచ్చు, ఇవాళ ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా, ఒక రాష్ట్రానికి క్యాబినెట్ మంత్రిగా ఎంతోమంది తెలుగుదేశం పార్టీలో ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పటి దగ్గర నుంచి ఎమ్మెల్యేలుగా పనిచేసిన వాళ్ళు, ఎంపీలుగా పనిచేసిన వాళ్ళు, ఎమ్మెల్సీలుగా పనిచేసిన వాళ్ళు, రాజ్యసభ మెంబర్లుగా పనిచేసిన వాళ్ళు, జిల్లా పరిషత్ చైర్మన్లుగా పనిచేసిన వాళ్ళు, ఎంపీపీ, జెడ్పీటీసీ, సర్పంచ్లుగా పనిచేసిన వాళ్ళు వివిధ పార్టీల్లో, మా పార్టీయే కాకుండా వివిధ పార్టీల్లో ఉన్నతమైన స్థానాలకు వెళ్ళారు. ఎవరు కూడా దిగజారుడు మాటలో పార్టీ రంగు మారగానే పోలవరం గుర్తుకొచ్చింది వాళ్ళ కేశినేని నానికి. పోలవరం సోమవారం పోలవరంగా చంద్రబాబు నాయుడు గారు దగ్గర దగ్గర 30-35 సార్లు డ్యామ్ సైట్కి వెళ్ళి పోలవరం 72% డ్యామ్ పనులు తీసుకెళ్తే ఇవాళ పోలవరం గురించి మాట్లాడే నైతిక అర్హత కేశినేని నానికి ఎక్కడదని నేను అడుగుతున్నా. ఏదన్నా పోలవరం డ్యాము మాతో పాటు వచ్చావా? పట్టిసీమ నీళ్ళు నెత్తి మీద పోసుకున్నావు కదా మాతో పాటే. చెంబుతో పోసానన్నాడు ఒకడు, చెరువులో తెచ్చి పోసానన్నాడు ఒకడు. ఇవాళ పట్టిసీమ లేకపోతే కృష్ణా డెల్టాలో 10 లక్షల ఎకరాలు బతికేయా? ఇవాళ చేతికొచ్చిన కనీసం 25-30 బస్తాలు పట్టిసీమ పుణ్యమే కదా. పులిచింతల్లో నీళ్లుండి కూడా నీళ్ళు ఇవ్వకుండా ఇవాళ కృష్ణా డెల్టాని ముంచింది. సరైన సమయంలో ఇవ్వకుండా, రైట్ టైంలో ఇవ్వకుండా అలసత్వం చేయటం వల్ల వందల కోట్లు ఇవాళ కృష్ణా డెల్టా పంటల్లో రైతాంగం నష్టపోయారు. ఎకరానికి 10-15 బస్తాలు పోయినాయి తుఫాను బారిన పడి. ఇవేమీ కేశినేని నాని కనపట్ల. పట్టిసీమ పోలవరం గురించి మాట్లాడే నైతిక అర్హత లేదు. సంవత్సరం టైం పెట్టారు చంద్రబాబు నాయుడు గారు. మార్చి 29 శంకుస్థాపన చేశారు 2015 పార్టీ పుట్టినరోజున. సెప్టెంబర్ 16 బ్రహ్మోత్సవాలు ఇక్కడే మీరు చూశారు. కృష్ణమ్మ తల్లి నీళ్లలో గోదావరి తల్లి నీళ్ళు వచ్చి కలిశాయి, మీరే సాక్ష్యం. ఇవాళ పార్టీ మార్చి, రంగు మార్చి, జెండా మార్చి ఇవాళ చూసారా, ముసుగులు తొలగిపోయాయి. ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్, ఎంపీ కేశినేని నాని చట్టా పట్టాలు వేసుకొని నిన్న మైలవరం మార్కెట్ యార్డ్లో ట్యాంకులు, ట్రాక్టర్లు, అంటే ఈ రాజకీయ వ్యభిచారం ఎన్నికల ముందు నుంచి జరుగుతుంది. నిన్న బట్టబయలైంది. ఇద్దరు పార్టీలో ఆలింగనాలు చేసుకుంటున్నారు, ఒకటే పార్టీ. ఎన్నికల ముందు జరిగిన లాలూచీలు, ఎన్నికల ముందు జరిగిన తప్పుడు కార్యక్రమాలన్నీ కూడా ఇవాళ మైలవరం ప్రజలకి, జిల్లా ప్రజలకి అందరికీ బట్టబయలైపోయినాయి. మీ లాలూచి వ్యవహారాలన్నీ కూడా. 2 ఓట్లు అని చెప్పిన ఎమ్మెల్యేలు ఓడిపోయారు 6. అక్కడ ఇవాళ శ్రీరంగనీతులు ఎవరు చెప్తున్నారు నాని? శ్రీరంగనీతులు నువ్వు చెబుతున్నావు, పగటి కాలంలో నువ్వు కంటున్నావు. వైసీపీ పార్టీలో చేరి మా పార్టీ లేదని చెబుతావా? మా పార్టీని భూస్థాపితం చేస్తామన్న వాళ్లే మొక్కలైపోయారు. మా పార్టీ ఉండదని చెప్పిన వాళ్లే గాల్లో కలిసిపోయారు. తెలుగుదేశం పార్టీ అనేది మహానుభావుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మహానుభావుడు ఏ బ్రహ్మముహూర్తాన్ని పార్టీ పెట్టారో వాళ్ళకి ఎన్ని ఆటుపోట్లైనా, ఎంత అవకాశవాదులు, మీలాంటి అవకాశవాదులు 2 సార్లు బీఫామ్ తీసుకొని పార్టీ దగ్గర ఆర్థిక సాయం తీసుకొని శాసనసభ్యుల రెక్కల కష్టంతో మీరు గెలిచి వాళ్ళ కార్యకర్తల నాయకులు గుండెల మీద తన్ని పరాయి పంచిన వైసీపీ పార్టీని అవినీతి పరుడు పక్కన పంచం చేరి ఈ దుర్మార్గుడు వసంత కృష్ణప్రసాద్ చేసే దుర్మార్గాలు నీకు కనపడలేదా? కొండపల్లి అడవిలో వీళ్ళంతా రాళ్ల దెబ్బలు తినలేదా? 307 కేసులు పెట్టించుకోలేదా? కొండపల్లి మున్సిపాలిటీ కేసు కోర్టుల్లో పెట్టి 2 ఏళ్లగా వీళ్ళని మానసిక క్షోభకు గురి చేస్తా ఉన్న వసంత కృష్ణ ప్రసాద్ పక్కన కూర్చొని శ్రీరంగనీతులు చెప్తావా? పగటి కళ్ళగా అంటావా? మా పార్టీ ఉండదని చెప్తున్నావా? భూస్థాపితం అయ్యేది మీ పార్టీయే, గుర్తుపెట్టుకో. వైసీపీ పార్టీ బంగాళాఖాతంలో కలిసేది వైసీపీ పార్టీ, గుర్తుపెట్టుకో. ఇదే చివరి ఎన్నికలు నీకు, మాకు కాదు. చివరి ఎన్నికలు మీకే అవుతాయి. తెలుగుదేశం జనసేన ప్రభుత్వం అధికారంలో రాబోతుంది. 151 సీట్లని విర్రవీగుతా ఇవాళ తప్పుడు కోతలన్నీ వస్తా ఉన్నారు. పోలవరం గురించి, పట్టిసీమ గురించి అనుమతులు మీరు తీసుకొచ్చారా? మరి ఎందుకు ఏడవలేకపోయారా 5 ఏళ్ళు? ఎందుకో ఇరిగేషన్ మంత్రి అంబటి రాంబాబు చేతులు ఎత్తేస్తున్నాడు పోలవరం డ్యామ్. డ్యాన్సులు వేసుకున్నాడు, నువ్వు కూడా వేసుకో డ్యాన్సులు. అంబటి రాంబాబు డ్యాన్సులు వేస్తున్నాడు, ఈయన బయలుదేరాడు పెద్ద పోటుగాడు, పెద్ద పుడింగి బయలుదేరాడు పోలవరం గురించి పట్టిసీమ గురించి మాట్లాడుతాడు. ఎందుకా? బీఫారం కోసం కక్కుర్తి పడ్డావు, ఎంపీ సీటు కోసం ఆశపడ్డావు. పడు, మీ కక్కుర్తి అంటే రేపు ఎన్నికల్లో ప్రజలు చెప్తారు. కన్నతల్లి లాంటి పార్టీ ఆదరించి అన్నం పెట్టి ఆర్థిక సాయం చేసి అందరూ కార్యకర్తల నాయకుల కష్టంతో ఎంపీ అయ్యావు. రాజకీయ ప్రచారం జెండాలు మార్చేసావు, పార్టీ మార్చేసావు. ఇవాళ మార్గాలు మాట్లాడుతున్నావు. 40 సీట్లు వస్తే ఎక్కువ, ఎవరికి ఎక్కువ? మీకు 23 సీట్లు మాకు ఇచ్చారు ప్రజలు, అవి కూడా గుర్తుపెట్టుకో. వైనాటు అన్నారు ఇవాళ, గుర్తుపెట్టుకోండి. ఆఖరి అంట అనుమతులు తెచ్చాడంట, తెచ్చాను ఢిల్లీలో కూర్చొని సామెతలు చెప్తా ఉన్నాడు. అనుకున్నప్పుడు సామెతలు గుర్తాల రాసిచ్చిన స్క్రిప్ట్ చదువుతున్నాడు. సిగ్గుండాలి, ఎవడో ఇచ్చిన స్క్రిప్ట్ దానికి సిగ్గుండాలి. ఏది స్క్రిప్ట్లు? వాడెవడో పనికి మళ్ళీ ఉన్న పిఆర్ఓ తెలుసు కదా, జగన్ రెడ్డి దగ్గర సాతులాడు ధనంజయ రెడ్డి, ఇంకోడున్నాడు జీవిడి కృష్ణమోహన్, బాలారెడ్డి అన్నాడు. వాడు సోషల్ మీడియాలో బూతులు రాస్తా ఉంటాడు, బూతులు చూపిస్తూ ఉంటాడు. వాడు సజ్జల కొడుకు. ఈ దుర్మార్గంతా రాసిచ్చేయి, నువ్వు చదువుతావా? సిగ్గుండాలా? దొంగ ధైర్యంగా తావైనా రేవైనా ఓటమైనా పోరాటం చేస్తాం మేము. రాళ్ళ దెబ్బలు తిన్నా రాజమండ్రి సంతకెళ్ళా మా నాయకుడు వాళ్ళ 53 రోజులు మీరు అక్రమ తప్పుడు కేసులు పెట్టినా కూడా వీరోచితంగా పోరాటం చేస్తున్నారు. కుప్పం గురించి మాట్లాడుతున్నావు, పులివెందుల అంటున్నావు, చాలా వచ్చింది. వారం రోజుల్లో స్క్రిప్ట్ చదువుతూ ఉన్నాడు. స్క్రిప్టులు మానేయండి, ఈ చాతకాని మాటలు మానేయండి. తెలుగుదేశం పార్టీని భూస్థాపితం చేయటం అనేది వాడు ఎవడో పుట్టలేదు భూమి మీద.